హలో హాయ్, గోంగూర చికెన్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం అండి? మా ఫ్యామిలీలో అందరికీ ఇదొక బాగా ఇష్టమైన రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఒక 2 టమాటోలు, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్. కట్ట గోంగూరనైతే బాగా నీట్గా క్లీన్ చేసుకొని వేసి ఉడికించుకోవాలండి. 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అయితే పసుపు, కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన గోంగూరను పక్కన పెట్టుకొని దీన్ని బాగా రుబ్బి పెట్టుకోవాలండి. పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ అయితే ఆయిల్, కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటో, ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కనుక వేస్తే ఈ ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోతాయండి. హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1.5 స్పూన్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత క్లీన్ చేసుకున్నటువంటి చికెన్ కూడా వేసుకొని ఒక 5-6 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. తర్వాత 1.5 స్పూన్ అయితే కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు సిమ్లో మగ్గించుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలండి. ఈ ఉడికినటువంటి చికెన్ని గోంగూరలో బాగా మిక్స్ చేసుకొని 1 స్పూన్ హోమ్ మేడ్ మసాలా, హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ కలర్ రైస్లోకైనా వైట్ రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Subscribe my channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.